Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends, ఈరోజు తారీఖు ఏడు. చూడండి, ఏడో తారీఖు మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉందో, సైలెంట్గా ఉందిగా. రేపు నైట్ అంటే ఎనిమిదో తారీఖు నైట్ చూడండి ఎలా ఉంటుందో. మొత్తం సెట్ చేసుకుంటున్నారు, షాపులు అన్నీ వచ్చేసినాయి. ఇక్కడ చూడండి పెద్ద ఆర్చి, మామూలుగా కాదు, పెద్ద ఆర్చి అన్నమాట. ఇవి వచ్చేసి చెరుకుగళ్ళు, చెరుకుగళ్ళు. ఆ చివరి వరకు వచ్చేసి షాపులన్నీ. ఇవన్నీ ఆర్చుల కోసం తెచ్చిన కర్ర కర్రలు ఫ్రెండ్స్. ఇంకా వివరంగా చూపిస్తానండి షాపులు కొద్దిగా ముందుకెళ్ళి. ఇటు సైడ్ అంతా పిల్లలు ఆడుకునేదానికి జైంట్ వీళ్ళు, ట్రైన్స్, డ్రాగన్ అన్నీ ఉంటాయి. ఇటు సైడు డ్రాగన్ ఉయ్యాల చూపించిన షాపులు. అదిగోండి సూపర్ డ్రాగన్, వాళ్ళు స్పీడ్గా తిరుగుతుంది ఫ్రెండ్స్ అది ట్రైను. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఉయ్యాల, ఇక్కడ బ్రేక్ డ్యాన్స్, అది జైంట్ వీళ్ళు మొత్తం సెట్ చేశారు. పక్కన కూడా మళ్ళీ బ్రేక్ డ్యాన్స్ అనమాట. ఇక్కడ కార్లు. ఈ గోడ చివరి వరకు ఇంకా అందరూ చెరుకు గళ్ళు వేసుకుంటారు. ఎందుకండి ఇప్పుడు మళ్ళీ లోడ్ దించుకుంటున్నారు. ట్రైన్ చూసారా ఫ్రెండ్స్, అక్కడి నుంచి డ్రాగన్ ట్రైన్ ఆ చివరి నుంచి ఇట్లా వచ్చి ట్రాక్ మీద చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. రేపు నైట్కి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జాగింగ్ అయితే అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తా ఉన్నాను. సారీ జాగింగ్ కాదు ఫ్రెండ్స్, వాకింగ్ వాకింగ్. టైం అయితే ఆరు ఇరవై అవుతుంది. సముద్రం యాజ్ యూజువల్గానే డైలీ వాకింగ్. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి నిహారిక ఈరోజు మధ్యాహ్నం ఏం చేస్తుందో, అసలు టిఫిన్ ఏం చేస్తుందో చూద్దాం. తనుజాకైతే ఈరోజు స్కూల్ లేదంట. మరి ఎందుకు ఏంటనేది తనుజానే అడిగి కనుక్కుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనము మడనూరు సెంటర్లో ఉన్నాము. ఇక్కడ చూసారా బ్యాక్ సైడ్ ఖాళీగా ఉంది కదా. రేపు చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడిప్పుడు అంగళాన్ని పెట్టుకుంటా ఉన్నారు సెంటర్ నుంచి. అది ఎట్లా పెడుతున్నారు, ఎట్లా ఉందనేది రష్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. అవునులే,
వాళ్ళు మామూలు శివుడు రక్త వేస్తే ఏం అందం వచ్చింది మామూలు రోజులు. నేను అంకుల్ కొట్టు
మూసేస్తున్నారు కొట్టింగ్ కదీలా. ఇక్కడ నుంచి టర్నింగ్ ఫ్రంట్, ఇక్కడ నుంచి స్టార్ట్ షాప్స్ అన్నీ.
వాళ్ళు చూడ.
నిహారిక మంచినీళ్ళకి వెళ్తా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ పాప వస్తుంది ఫ్రెండ్స్. ఈ వేసిన రోజు కొద్దిగా మొగ్గలు ఉన్నాయి మొత్తం, ఇప్పుడు బాగా పోస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా అందంగా ఉంది కదా. ఈ రెడ్ రోజు ఏమో ఇట్లాగే ఉంది, ఇంక ఇగులేసి వస్తే కానీ తెలియదు.
నిహారిక నేను చేస్తుంది చూద్దాం రండి. నిహారిక, ఈరోజు ఏంది మధ్యాహ్నం?
మధ్యాహ్నం పుల్లగూర బావా.
అర్థమైంది, నువ్వు అక్కడ కూర్చొని కోడి చుట్టాకు కిళ్ళతుంటేనే అర్థమైంది. కోడి చుట్టాకు ఏంది అది?
కోడి జుట్టాకు కదా ఇది, కొయ్యి తోటకూర.
కొయ్యి తోటకూర. ఓకే, అక్కడ ఒక మొక్క.
కొయ్యి తోటకూర, ఇదిగో కోడి జుట్టాకు, అంత చిర్రాకు. ఈ చిర్రాకు గిల్లన్లే, ఆ సైడ్ ఉంది చిర్రాకు, ఆ చిర్రాకు గిల్లుతా.
ఓకే ఓకే, ఇది చిర్రాక లేకపోతే తోటకూర?
చిర్రాకే చిర్రాకే,
చిర్రాకు కాదనుకుంటా.
నువ్వే కదా ఇత్తనాలు వేసింది చిర్రాకు ఇత్తనాలు.
అవునా? అవునా?
అవును బావా,
అదేమో మర్చిపోయినా.
మర్చిపోయినావా? అవును కానీ తనుజ వాళ్ళకి ఈరోజు స్కూల్ లేదు. ఆ స్కూల్లో ఈరోజు ఫంక్షన్ అంట బావా, నిజమేనా?
అది ఫ్రెండ్స్ అడిగాను ఫ్రెండ్స్, పిల్లలు కొంతమంది అన్నారు యోగాకి వెళ్ళారంట వాళ్ళు. యోగాకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తున్నారంట. ఆ సర్టిఫికేట్ల వల్ల ఈరోజు ఆ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళని రమ్మన్నారంట స్కూల్కి.
ఓహో,
మళ్ళీ మధ్యాహ్నం మిగతా పిల్లలు అందరూ ఆగిపోతారు. అందువల్ల ఆ రోజు వెళ్ళాల్సింది తనూజ బాగలేక ఆగింది. లేదా తనూజ కూడా సర్టిఫికేట్ వచ్చిండేది.
అదే నాకు అదే తనుజ చదువుతుంటే డౌట్ వచ్చింది, ఏందబ్బా నిజమా అబద్ధమా అని నీకు తెలుసుంటది కదా.
అందుకనంట స్కూల్ లేనిది అలా. కొంతమంది మామూలు డ్రెస్సులు వెళ్తూ ఉన్నారు, అదే ఆ సర్టిఫికేట్లు తీసుకునే వాళ్ళు.
ఆహా,
నిన్నే టెంట్లు అన్నీ వేసినారు అక్కడ, కుర్చీలు.
ఏ
ఎందుకులే పోయినా కూడా అని చెప్పేసి తనూజ, నేను పోలేదు కదా నాన్న, ఎల్లుంటే నాకు కూడా వచ్చిండే సర్టిఫికేటు అనగానే, సరేలేమ్మా నువ్వేం కావాలని పోలేదు కదా, బాగలేక కదా ఆగావు అని చెప్పా. ఎక్కడికి వెళ్ళింది?
తనుజ పచ్చిమిర్చికి వెళ్ళింది బావా. ఫ్రెండ్స్ ఇగో ఇది కొయ్యి తోటకూర అని చెప్తున్నాను కదా, ఈ కొయ్యి తోటకూర పుల్లకూర చేసుకోవచ్చు, కందిపప్పు వేసుకొని పప్పులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు లేత లేతగా ఉంది చూసారు, నవనవలాడితే చాలా బాగుంది. నిన్న ఒకసారి కొయ్యి తోటకూర తెచ్చుకొని ఆ ఏళ్ళు ఎందుకులే పరేయటం అని అట్ట అట్టేసి అంతే, మొలైన కూడా మొలైలా చూడు ఎట్టొచ్చేసిందో
ఆ మల్లి చెట్టు మొదట్లో వేసింది ఫ్రెండ్స్ ఒక కాడ, అది మళ్ళీ ఇగుళ్ళు వేసుకుంటూ ఇది మూడోసారా నాలుగోసారా?
మూడోసారి.
మూడోసారి మేము కూర చేసుకుంటున్నాము. పుల్లకూర మటుకు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏందబ్బా ఇన్ని ఆకులు కలిపితే బాగుంటుందా బాగోదా అని చెప్పి కొద్దిగా మీకు డౌట్ ఉంటుంది. గోంగూర మూడు కట్టలేస్తుంది నిహారిక. అందులోకి కొంచెం కొంచెం కొయ్య తోటకూర కొద్దిగా, ఈ చిర్రాకు కొద్దిగా, ఇంకా చుక్కకూర ఉందాడా?
చుక్కకూర కూడా ఉంది కానీ చుక్కకూర వద్దులే బావా.
వద్దా?
కోడి జుట్టాకు, చిర్రాకు, కొయ్యి తోటకూర సరిపోద్ది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తిన్నాను, ఆ టేస్ట్ నాకు తెలుసు కాబట్టి. మీరు ఎప్పుడైనా తినకపోతే గోంగూర ఎక్కువ వేసుకొని, అంటే రెండు కట్టలు మూడు కట్టలు వేసుకొని మీ ఇంట్లో ఉండే జనాభాను బట్టి, ఇప్పుడు మిగతా ఆకులు చెప్పింది కదా నిహారిక, ఆకుల్ని కొద్ది కొద్దిగా వేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగోదు. కొద్ది కొద్దిగా వేసుకుంటే అసలు తింటుంటే అప్పడము, దాంట్లో చేపలు ఫ్రైయో, లేకపోతే కోడిగుడ్డు ఆమ్లెట్ తింటుంటే ఉంటుంది, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
మీకు అవునా?
ఫ్రెండ్స్ మీకు ఇంకో మాట చెప్తాను. ఇప్పుడు నేను తీసుకున్న గోంగూర ముదురు గోంగూర, అందుకోసం నేను మూడు కట్టలు తీసుకున్నాను. మీరు తీసుకునే గోంగూర లేత గోంగూర అయితే దాంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి, పులుపు సరిపోదు.
కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకున్నా మరీ ఎక్కువ పులుపు అయిపోద్ది.
లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఈ ఆకుకూరలన్నీ పడుతున్నాయి కదా, సప్పగా అనిపిస్తుంది. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసే గోంగూర ముదురుది కాబట్టి చింతపండు అవసరం లేదు. కరెక్ట్గా ఈ ఆకులకి గోంగూరకి కరెక్ట్గా సరిపోద్ది.
ఇది కూడా వస్తావా?
అంతే.
మొన్నే కోసి మళ్ళీ వచ్చేసింది టకటక నీళ్ళు పడతా వల్ల. పచ్చిమిర్చి ఆ పక్క పోతేస్తుంది తెలుసా, చూసావా?
చూశాను
నీళ్ళు పడితే నువ్వే అయిపోతే, నువ్వు కాకపోతే ఇంకెవరు చూస్తారు.
చూడు అసలు అసలు
జోకులేవబ్బా.
జోకులు.
ఓ చూడండి ఫ్రెండ్స్, మరి జోకు కూడా వేయకూడదు.
నాకు అదే కదా నేనే చూసింది కాబట్టి నీకు చెప్పలా.
ఆ మునక్కాయ చెట్టు ఫ్రెండ్స్ కనపడుతుందా? అవునండి,
ఏ మునక్కాయ చెట్టు ఏమో నాకు అసలు ఏం అర్థం కావట్లా,
ఇదిగోండి
అట్టగే ఉంది,
ఆ మునక్కాయ చెట్టు ఇగుళ్ళు వేసుకుంది. ఆ ఇగుళ్ళు అప్పటి నుంచి అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. అది బతికిందా లేకపోతే చనిపోయిందా, ఇంకో ఇంకో కొమ్మ తీసుకొచ్చేద్దామా అనుకుంటే ఆ ఇగుళ్ళు అక్కడి నుంచి ఎదగట్లా. కానీ పచ్చిగానే ఉంది కొమ్మంతా.
పచ్చిగానే ఉంది. ఆ ఈగులు మటుకు ఎక్కువ రావట్లేదు. ఈ కోడి జుట్టాకు చిర్రాకు అంత గిల్లుతున్నాను, మళ్ళీ ఇగుళ్ళు వస్తున్నాయి, గిల్లుతున్నాను, ఇగుళ్ళు వస్తున్నాయి. ఆ మటుకు అట్టగా ఉంది.
సరే కానీ వస్తుంది కానీ
ఇప్పుడు అది ఇంట్లో టమాటా చెట్టు ఒకటి ఉంది బావా, రెండు టమాటా చెట్లు ఉన్నాయి, ఒకటి రెండు నాలుగు.
ఇంకా అవి తీసి విడిగా అవి తీసి వచ్చినాయి కదా చిన్న చిన్నవే, ఆ పక్క వేసామనుకో ఆ మొక్కజొన్న చెట్టు కాడ, అవి పక్క దారాలకు కూడా ఈ కాకరకాయ బీరకాయ అల్లేయాలని హరిక తెస్తా ఇత్తనాలు. ఇంకా దారాలు కట్టి పైకి నీట్గా అల్లిచ్చేసామంటే గోడలాగా భలే ఉంటుంది.
ఎడ చేస్తావు మళ్ళీ అట్ట అది ఉంది, మల్లి చెట్టు ఉందాడ, నీడ పడకూడదు, పచ్చిమిర్చి మల్లి చెట్టుకి ఇబ్బంది కలగకూడదు.
సరే సరే,
నీడ వచ్చింది దానికి ఎక్కువ రావు చెట్లు. ఏ చెట్టుకైనా సరే ఎండ వస్తేనే బాగుంటది.
ఇదిగో సాయంత్రం అయినా అప్పుడున్నాయి కదా అయింది టమాటా చెట్లు, అవి పెరికి అక్కడ వేసి
సరే సరే.
నువ్వు కట్ చేసిన ముక్కలు వేయటం, మళ్ళీ విత్తనాలు రావటం, అవి తీసి పక్కన వేయటం, మళ్ళీ మేము అదే టమాటాలని కూర కూరలకి ఉపయోగించుకోవడం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కూడా నిహారిక వేరే దగ్గర పడి పడి ములుసుంటే దాన్ని తీసి మళ్ళీ ఇక్కడ నాటింది. చూడండి ఎంత ఎత్తు వచ్చిందో.
కోడి జుట్టాకు
ఈ చిర్రాకు వచ్చేసి అక్కడక్కడ ఆ కర్రలు ఎందుకున్నాయంటే ఆ పందికొక్కుల వల్ల.
అవును, ఈ కోడి జుట్టాకు కూడా ఫ్రై భలే ఉంటది ఫ్రెండ్స్. పప్పులోకే కా పుల్లగూరలోకే కాదు, ఫ్రైలోకి భలే ఉంటది టేస్ట్.
ఏమో ఫ్రెండ్స్ మేము చెప్తున్నాం అది అంటే మాకు ఇష్టం కాబట్టి ఒకరికి ఆ టేస్ట్ ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. కానీ
కాకపోతే మీరు ఈ వీడియో చూసి ఒకసారి నేను చేసిన విధంగా మీరు ఒక్కసారి చేసి తిని చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
ట్రై చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఆకుకూరలు తినడం వల్ల నష్టం ఏం లేదు, లాభమే, మనకు చాలా లాభం ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకోకూడదు. గోంగూర మనం మూడు కట్టలు వేసుకుంటున్నాము ఈరోజు చేసే కూరలో. అందువల్ల ఈ చిర్రాకు ఆ కొయ్య తోటకూర కొద్దిగా కొద్దిగా అంతే.
ఆకుకూరలన్నీ పడుతున్నాయి కాబట్టి హెల్త్కి మంచిది.
అవును. ఆ పక్క పోయివా?
వస్తా.
సరే కానీ
మన మిద్ది మీద కూడా చిర్రాకుంది బావా,
సర్రా.
గిల్లేస్తా.
రెండు పూటలకు మాకు ఇదే ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నానికి రాత్రికి కూడా.
ఈ ముదిరిని అనుకో, కొంచెం ముదిరితే ఆకులు గిల్లేసేసి లేత లేతగా గిల్లేసి ఆకులు ఈ కొమ్మలు ఏమంటే ఈ కత్తిరితో కత్తిరిచ్చేస్తా, మళ్ళీ గిల్లు పెట్టుకుంటా వచ్చింది. వద్దులమ్మా, నేను ఎప్పుడు వేయలేదా?
అదే ఇందాకలే చెప్పాను నేను అమ్మకి, అది వేయచ్చు కదంటే వద్దనింది.
నేను వేయలేదు బావా అందుకోసం.
ఇది కూడా గెలుతా ఉంటే వస్తుందా?
దోస్తా
ఎంతమంది అది ఏ చేశాను కదా, పప్పు వేసి చేశాను గుర్తుందా నీకు? గిల్లు అప్పుడు శుభ్రంగా వేయించేసాను నేను, మళ్ళీ పెట్టొచ్చు.
జైంట్ వీల్ టెస్ట్ చేస్తా ఉన్నట్టున్నారా?
డాడీ వెళ్ళి ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం డాడీ.
అక్కడికి వెళ్ళి చూస్తే ఏముందిరా, ఇప్పుడు వాళ్ళు టెస్టింగ్ చేసుకుంటా ఉన్నారు.
నేను చూడలేదు కదా డాడీ అక్కడికి వెళ్ళి.
మరి మన మిద్ది మీద నుంచి రోజు చూస్తుంటారు.
జైంట్ బిల్లు ఒకటే కంపుతుంది, అవన్నీ ఏం కంపి
నేను ఇందాక వెళ్ళాను కదా, నువ్వు అప్పుడు నిద్రపోతున్నదే లేచినిందే.
లేసున్నా
లేసింది లేసి
ఈ టమోటాలన్నీ బాగా పండుతాయి.
ఓ కంకే ఉన్నా ముదిరిందా? ముదరలేదు, ఇంకా
కంకి ముదరదులే,
టైం ఉంది.
ఆ పైన పీసు ఎండిపోయినట్టుంటుంది ఇప్పుడు బాగా అయినట్టు.
ముసలాలు మీసాలు ఎండిపోయినట్టు ఎండిపోయి
చూడు డాడీ, ఒక కంకి డాడీ,
తక్కువ పక్కం ఇక్కడ ఆకంతా
మా చిన్న
చిన్న కంకి డాడీ.
ఇంకోటి వస్తుందా పక్కన.
డాడీ ఆ రోజు ఇక్కడే ఒక కంకి చూసా డాడీ, ఈ కంకి తీసుకున్నా డాడీ. తీసుకుంటే ఇక్కడ చిన్న కాయ వచ్చింది, దానికి అతుక్కొని అన్నిటికీ చూసా, అన్నిటికీ అట్లాగే వచ్చింది.
ఇదేని గోంగూరట తెల్లగా పాలిపోయింది.
అది ఆకులు గిల్తుల్లా ముదిరిపోయింది చెట్టు, పీకేయాలి.
ఆహా
ఇద్దరు డాడీ, ఇద్దరు నాపలు కూడా ఒక కంకి చూసావా నువ్వు? చూడు విచిత్రం, నేను చెప్పిందా?
ఇటుక పారిపోయింది అనమాట.
నాపలు నాపలు ఒక కంకులు వస్తున్నాయి.
అవును.
మమ్మీ బిడ్డలకి ఎలా వస్తాయి కంకులు? వాళ్ళకి చూడు కంకులు లోపల కంకులు వస్తాయి.
ఈ వంకాయ చెట్లు నువ్వు నారు పోసినాయేనా? తీసి మళ్ళీ ఇంకో దగ్గర వేయాలి కదా వీటిని.
వేయలేదు బాబా, అయ్యి ఎక్కువ రాలేదు.
అవసరం లేదు కదా, అవసరం లేదుగా. సరే ఇక్కడే ఉండిలే. మరీ ఎక్కువ ఉంటే తీసి పక్కన వేయచ్చు.
అదే అందుకోసమే.
వచ్చింది ఒక రెండో మూడో వచ్చిన్నాయి ఉన్నాయి.
తనుజా నువ్వు కూడా నాలుగు ఆకులు గిల్లితే తొందరగా అయిపోద్ది కదా, ఏంది నువ్వు?
దామత అమ్మ పిలుస్తా ఉందిరా. ఏంది ఏం చూస్తున్నావు?
కంకులు ముదిరిపోయినాయి, ఇది కూడా ముదిరిపోయింది బొడ్డుది.
భలే ఉంది తమాషగా. చిన్న చిన్నవి ముదిరిపోతున్నాయి ఫ్రెండ్స్. ఏందో మా పొలంలో ఈ మొక్కజొన్న కంకులు లేత లేతవి ముదిరిపోయి కనిపిస్తున్నాయి చూసారా.
బలం ఎక్కువ అయిపోయినట్టుంది బాబా.
బలం ఎక్కువైంది తక్కువైంది. ఇదేంది ఇది పూతకు కాస్తుంది చూసారా ఫ్రెండ్స్ విచిత్రం.
పూతకే పప్పులు కాసినాయి చూసారా, సూపర్గా ఉందిగా. ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ అయితే
ఇప్పుడైతే చెప్పు చెప్పు.
గోధుమ రవ్వ ఉప్మా, ఎర్రగడ్డ పచ్చిమిర్చి అన్ని కట్ చేసేసుకుంది. కళాయిలో ఆయిల్ పోసేసింది, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు అందులో ఒక అర స్పూను ఏదో ఒక చిటికెడు తిరగమాత గింజలు వేసి నేను రెడీ చేస్తే నేను కూడా బ్రష్ చేసేయాలి. చింతకాయలు జీలకర్ర కూడా వేస్తున్నావా? కొద్దిగా చింతకాయలు తినిందా?
చపాతి.
చపాతీలు
ఓహో, రాత్రి చేసిన చపాతీ కావాలన్నా ఈ గోధుమ రవ్వ ఉప్మా ఒక్కసారి తింటుంది, ఒక్కసారి తిందా ఫ్రెండ్స్. నేను కూడా తినేవాడిని కాదు, ఏమో బహుశా నా అలవాటే వచ్చినట్టుంది.
ఆమె నైటే చెప్పింది, రేపు ఇప్పుడు మమ్మీ చపాతీలు ఇంకా ఎన్ని ఉన్నాయి అనింది. మూడు చపాతీలు ఉన్నాయమ్మా అని చెప్పా. చపాతీలు నాకే, మీరు ఎవరు అని చెప్పింది. సరేనని చెప్పా. ఇదో ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ మేమైతే టిఫిన్ చేస్తున్నాం. రెడీ చేసింది గోధుమ రవ్వ ఉప్మా. నీకు పూలు కూడా వచ్చేసినట్టున్నాయిగా.
వచ్చే బాబా
అయ్యయ్యో, ఎప్పటి లోపల అంటే ఇవే?
ఈ మధ్యాహ్నం
ఇవాళ ఒక్కరోజే కదా,
ఇయ్యాల రేపు
రేపు కూడా?
రేపంటే రేపు సాయంత్రంగా శివరాత్రి, మధ్యాహ్నానికి అయిపోతాయి. మరి ఎక్కువ తీసుకోలే నేను, ఎందుకంటే శివరాత్రి చూడలేదే నేను ఎప్పుడు ఈ పూలు కట్టుకుంటా కూర్చుంటే ఎట్టా సంవత్సరానికి ఒకసారి వస్తుంది శివరాత్రి, పూసుకోలేదా?
అదే అదే అదే. సరే కానీ మళ్ళీ ఏదో ఒకటిల్లా పుల్లకూర.
పుల్లకూర చేయాలి. ఏముంది నేను పూలు కడతా ఉంటాను, తను చేయమంటే గోంగూర ఒలిచేస్తుంటే ఒలిచి గుంజుకొని పొయ్యి మీద పెట్టుకుని మళ్ళీ చేతిని వచ్చింది అన్నానికి.
చూసారా ఎంత ఎత్తులోంచి కడతా ఉన్నాడో, చాలా హైట్ ఉంది ఫ్రెండ్స్ అది. కర్రలు ఆర్చి వెనక ఎంత కష్టపడి ఒక ఐదు రోజులు ఆరు రోజులు మామూలుగా ఉండదు శివరాత్రి. ఒకసారి స్టార్ట్ అయిందంటే అసలు ఆ కష్టం అంతా మర్చిపోతారు, అంత బాగుంటుంది చూసేదానికి కనులు విందుగా. ఫ్రెండ్స్ చైతన్యకి ఇంటర్వ్యూలు కొట్టారు. ఏందమ్మా ఏం తెచ్చుకున్నారో కొనుక్కోమని చెరువుకి పది రూపాయలు ఇచ్చాను ఫ్రెండ్స్.
గ్రీను రెడ్ వేయించుకుంది, గ్రీన్ రెడ్ వేయించుకుంది.
చూడండి ఏం కొనుక్కొచ్చుకున్నారు.
మేము నేను మొత్తం కలిసి బాగుంది.
ఏ కలర్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నారా? ఎక్కువ తినకూడదు ఇవి, సరేనా? ఎప్పుడో ఒకసారి అంతే. ఏదే చూద్దాం. చిన్నప్పుడు మనం మళ్ళీ తినేవాళ్ళం కదా ఫ్రెండ్స్. బా బాబా బా భలే ఉంది ద్రాక్ష రసం.
నువ్వు పట్టు, ఆశ్చర్యపోతావు.
తిన్నా తిన్నా అబ్బా
నోటికైంది.
తింటుంటే నోటి కావ ఇంక దేనికి అవుతుందిరా. నాలుగు చూడు అటు అయిపోయిందో చూపి. ఏ నువ్వు చెప్పి.
ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్, ఎప్పుడు ఇదో డైలీ తినకూడదు, సరేనా చేతు?
లోపల బెల్లి కడతారు,
ఓకేనా?
లోపల బెల్లి కడతారు. ఇప్పుడు ఎట్లా తినేది?
చిన్నగా తిను, ఏం కాదు, కానీ బయటికి రాకూడదు ఈ తిరణాలప్పుడు.
అందరు మూడు రోజులు అంటే సెలవు.
రేపు చెప్పారా?
మూడు రోజులేనా?
ఆహా,
ఆయన స్కూల్కి వెళ్ళంగా పోలీసు తిరుగుతున్నారు.
రేపు అదేలే, ఎక్కువ అందరు జనాభా ఉంటారు ఫ్రెండ్స్, అందువల్ల అదిగో స్కూల్ ముందర కూడా ఆటోలు అంగళ్ళు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
అప్పుడైతే స్కూల్కి వెళ్ళామా?
ఎల్లా ఎల్లా మూడు రోజులు ఇచ్చారు, మీకు చెప్పారు ముందుగానే? ఓకే. ఇద్దరు జరుగుతూ ఉన్నారు చూడండి. తినండి తినండి. నేరకైతే వంట ప్రిపేర్ చేసింది. నేరక అన్నీ టమాటా ఎరగటానికి కట్ చేసేసావా? కరెంట్ లేదు ఫ్రెండ్స్, కరెంట్ పోయింది, కొద్దిగా లైటింగ్ తగ్గుతుంది ఏమనుకోవద్దు. ఇదిగోండి, నాకు చెప్పకుండా మొత్తం టమోటా పచ్చిమిర్చి ఎన్ని వేసావన్న ఐడియా ఉందా నేరక?
కేజీ టమాటాలు, అర కేజీ కేజీ టమాటాలు, అర కేజీ పచ్చిమిర్చి.
ఐడియా ఉందా? ఐదు టమాటాలా? కేజీ టమాటాలు, అర కేజీ. తినడానికే పాడేయడానికే కూర?
తినటానికే చెప్పాను కానీ ఏంటిది
ఐడియా ఉందా లేదా? మర్చిపోయావా?
వేసా. టమోటా ఐదు, పచ్చిమిర్చి పదిహేను, అర టీ స్పూన్ పసుపు వేసాను, కొంచెం వాటర్ పోసి ఊరం తీస్తున్నా. ఎర్రగడ్డ ఏమంటే గడ్డలో సగం వేసా.
ఫ్రెండ్స్ పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు, కాకపోతే పూలు ఉన్నాయి నిహారికకి. నేనే పొయ్యి మీద చేస్తుంటే వదిలే, నువ్వు పొయ్యి మీద చేసి మళ్ళీ అది ఊదుకుంటా మళ్ళీ ఆడ పూలు కట్టుకుంటా లేట్ అయిపోద్ది, గ్యాస్ మీద పెట్టేసుకొని చెప్పన్నాను. అతి కష్టం మీద గ్యాస్ మీద పెట్టింది, మనసు బాధగా.
ఎందుకంటే గ్యాస్ అయిపోయేది, నేను బాధపడింది నేనే కదా. గ్యాస్ అయిపోతే
అదే బెస్ట్ బెటర్ అని అని అనుకొని దాని మీద వండుతూ ఉంటుంది ఎక్కువగా.
దీని మీద అదే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటారంటే కట్టెల పొయ్యి పైన అయితే తొందరగా అయిపోద్ది. గ్యాస్ పైన ఉడికి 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 తెల్లవారులు ఉడుకుతూనే ఉంటాయి.
ఆ టేస్ట్ వేరు ఉంటుంది ఫ్రెండ్స్ పొయ్యి మీద, ఒక మాట చెప్పాలంటే. ఇప్పుడైతే ఇదంతా బాగా ఉడికిన తర్వాత తర్వాత ఇంకా మెత్తగా రుబ్బేసుకోవడం కదా.
రుబ్బను ఆ వాటర్ని పక్క నుంచి పెట్టేసుకొని రోట్లో వేసి కొద్ది కొద్దిగా దంచుతా.
ఓ రోట్లు వేసుకుని కొద్ది కొద్దిగా దంచితే ఇంకా ఆ టేస్ట్ ఇంకా భలే ఉంటుంది ఫ్రెండ్స్.
దంచితే బాగుంటుంది.
మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇది రోట్లు వేసుకుని దంచేసుకుంటుంది, దాంట్లో వచ్చే వాటర్ అంతా తీసి పక్కన పెట్టేసుకుంది. ఇంకా ఆ రోట్లు వేసుకొని మెత్తగా దంచేసుకోవడమే.
వేడి చల్లారిన తర్వాత
చల్లారిన తర్వాత ఫ్రెండ్స్. ఒకవేళ కానీ మీరు పుల్లకూర ఎలా చేయాలి ఏంటి క్లియర్ క్లారిటీ కావాలంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు తెలుసుంటే అవసరం లేదు, తెలియకుంటే మటు ఖచ్చితంగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు చాలా టేస్ట్ ఉంటుంది. అబ్బా ఎంత మంచి టేస్ట్ ఉందన్న అని చెప్పి మీరే అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు లాగైతే ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి. నిహారిక చల్లారలా ఇంకా?
చల్లారితే దంచాలి, మళ్ళీ పాప వచ్చేసి అన్నానికి.
బాయ్ చెప్పు.
Bye friends.
Tanuja దా బాయ్ చెప్తురా.
Bye friends.
Okay friends bye. చిన్న పాప స్కూల్ నుంచి ఇంకొక అరగంటలో వస్తుంది, పన్నెండుకి వచ్చి భోజనం చేస్తుంది. అందుకోసం వాళ్ళమ్మ త్వర త్వరగా రెడీ చేస్తుంది. మళ్ళీ నిహారికకి పూలు ఉన్నాయి చూసారు అక్కడ, ఆ పూలు కట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో కలుద్దాం.
Bye friends.
Bye friends.